ప్రభుత్వ ఉద్యోగులకు సూపర్ న్యూస్, పండగ శుభవార్త వచ్చేసింది. జీతాల్లో పెరుగుదల. ప్రభుత్వ ఉద్యోగులకు సర్ప్రైజ్ న్యూస్, ఒకేసారి జీతంలో 8,000 రూపాయల పెంపు. సో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఫిబ్రవరి 1న బడ్జెట్ను ప్రవేశపెట్టబోతున్నారు. ఈసారి బడ్జెట్పై ప్రభుత్వ ఉద్యోగులు భారీ అంచనాలు అయితే పెట్టుకున్నారు. బడ్జెట్ 2024లో ఫిట్మెంట్ ఫ్యాక్టర్పై కూడా నిర్ణయం తీసుకోవచ్చని నిపుణులు భావిస్తున్నారు. కేబినెట్ ఆమోదించిన తర్వాత బడ్జెట్ వ్యయంలో చేర్చనున్నారు. అదేవిధంగా బడ్జెట్ వల్ల ఆర్థిక వ్యవస్థకు ఊతమిస్తుందని, సామాన్యుల చేతుల్లోకి వచ్చే డబ్బు పెరుగుతుందని అందరూ ఆశిస్తున్నారు. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెంచాలని ప్రభుత్వ ఉద్యోగులు చాలా కాలంగా డిమాండ్ చేస్తూ ఉండగా ఈసారి బడ్జెట్లో కేటాయింపులు ఉంటాయని నమ్మకంతో ఉన్నారు. ఈ ఏడాది ఏప్రిల్ మేలో దేశంలో ఎన్నికలు జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఫిబ్రవరి 1న నిర్మలా సీతారామన్ మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెట్టుతున్నారు. డిఏ 4% పెరిగే ఛాన్స్ ఉందంటున్నారు. ప్రస్తుతం డిఏ 46% అందుతూ ఉండగా 4% పెంచితే 50%కి చేరుతుంది. మార్చి నెలలో డిఏ ప్రకటన ఉండే అవకాశం ఉండగా ఎన్నికల సంవత్సరం కావడంతో ఎప్పుడైనా కేంద్రం ప్రకటించవచ్చని అంటున్నారు. అయితే ప్రభుత్వం నుంచి డిఏ పెంపు ప్రకటన ఎప్పుడు వచ్చినా జనవరి 1వ తేదీ నుంచి జీతాల పెంపు వర్తించనుంది. చివరిసారిగా గతేడాది దీపావళి కానుకగా 4% పెంచగా జూలై 1వ తేదీ నుంచి అమలు చేసిన విషయం తెలిసిందే. బడ్జెట్ 2024లో ఫిట్మెంట్ ఫ్యాక్టర్పై కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవచ్చని నిపుణులు భావిస్తున్నారు. మంత్రివర్గం ఆమోదించిన తర్వాత అది బడ్జెట్ వ్యయంలో చేర్చే అవకాశం ఉందంటున్నారు. కేంద్ర ప్రభుత్వం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెంచితే ఆటోమేటిక్గా కేంద్ర ఉద్యోగుల జీతాలు పెరుగుతాయి. ఫిట్మెంట్ అంశం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులందరి ప్రాథమిక వేతనాన్ని నిర్ణయిస్తుంది. బేసిక్ శాలరీ ఆధారంగా అలవెన్సులు కూడా నిర్ణయిస్తారు. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను చివరిసారిగా 2016లో పెంచిన విషయం తెలిసిందే. ఉద్యోగుల కనీస మూల వేతనం 6,000 నుంచి 18,000కు పెరిగింది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్లో ఈసారి పెంపుదల ఉంటే బేసిక్ పే 26,000కు చేరుతుంది. ప్రస్తుతం ఉన్న 18,000 నుంచి అది 26,000కు పెరుగుతుంది. అంటే బేసిక్ జీతంలో ఒకేసారి 8,000 పెరుగుదల ఉండగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెరిగితే లక్షలాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు లబ్ధి అయితే చేకూరనుంది. ఎన్నికల వేళ ఉద్యోగుల జీతాల్లో భారీ పెంపు ఉంటుందో లేదో చూడాలి మరి.